పార్టీ వ్యతిరేకించిందని చెప్పింది. మరి ఇప్పుడు గడిచిన 10 ఏళ్ల కంచి 12 ఏళ్ళు అధికారంలో ఉన్న బీజేపీ వారు వన్ సైడ్ అయినట్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, అగ్రకులంలో ఉన్న పేదల రిజర్వేషన్లని మాయమాటలు చెప్పి ఆదేశాలు తీసుకొచ్చి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పాస్ చేసి మన బీసీలకు, విద్యార్థులకు ఉద్యోగపరంగా అన్యాయం జరిగింది. మరి ఆ సందర్భంలో బీసీ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ కళ్ళు తెరుచుకోవాల్సిన వద్దా? నరేంద్ర మోడీకి సిగ్గుందా లేదా? ఒక్కసారి ఓబీసీ ప్రజలారా, బీసీ మేధావులారా ఆలోచించుకోండి. మన కళ్ళ ముందు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎంత అన్యాయం జరిగింది. అది అర్ధరాత్రి మరి దేశానికి స్వతంత్రం వచ్చినట్టు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అర్ధరాత్రి పాస్ చేసుకొని సుప్రీంకోర్టులో కూడా బిల్లు పాస్ చేసుకొని ఈడబ్ల్యూఎస్ తెచ్చింది. మరి బీసీలకు సమగ్ర కులగణన చేపట్టాలని గడిచిన 10 ఏళ్ల నుంచి ఉద్యమాలు చేస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బీసీల సమగ్ర కులగణన చేపట్టినప్పుడే బీసీల హక్కులు, ఆత్మగౌరవము, విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రకాలుగా హక్కులు అందుతాయి. మరి బీసీలకు లెక్క లేనప్పుడు మరి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కుక్కలకు లెక్కలు ఉన్నాయంటారు, జంతువులకు లెక్కలు ఉన్నాయంటారు, పశువులకు లెక్కలు ఉన్నాయంటారు. మరి ప్రజలకు, బీసీ ప్రజలకు లెక్క లేదు అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మరి ఎవరి అధికారంలో ఉన్న వాళ్ళు అగ్రకుల నాయకత్వాన్ని మోస్తున్న, జెండాలు మోస్తున్న బీసీ ప్రజలారా, బీసీ నాయకులారా, బీసీ మేధావులారా, ఒక్కసారి కళ్ళు తెరుచుకోవాల్సిన సందర్భం ఉంది. మరి నిన్న గడిచిన తెలంగాణ 2023 ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికలు మనం చూసినాం. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అన్నారు. మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కోసం సమగ్ర కులగణన చేపట్టాలని స్థానిక ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలలో మనం 42% సాధించి మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ అమల్లోకి వస్తే తెలంగాణ వ్యాప్తంగా సమగ్ర కులగణన చేపడుతున్నారు. ఆ కులగణన పక్కా పెట్టి స్థానిక ఎన్నికలకు సిద్ధపడుతున్న సందర్భంలో మరి తెలంగాణ హైదరాబాద్ ఆమరణ నిరాహార దీక్ష 17 రోజులు చేసిన నేను చాపర్తి కుమార్ గాడిగానే నేను. కులగణన బీసీల వాటా కావాలంటే, 42% సాధించుకోవాలంటే దేశవ్యాప్తంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ రాహుల్ గాంధీ చేత అమలు పరిచిన అంశాన్ని మరి కాంగ్రెస్ ఆమరణ నిరాహార దీక్ష 17 రోజులు చేయడం జరిగినది. అంటే మన ఉద్యమాలు చేస్తే ఉంటాం. మరి ఆ రకంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన చేపడుతుంది. మరి ఈ దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టాలంటే మనం మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన సందర్భం ఉంది. ఈ తెలంగాణ ఉద్యమే కాదు, ఈ 29 రాష్ట్రాలలో బీసీల, ఓబీసీల లెక్కలు చేపట్టాలంటే దేశవ్యాప్తంగా ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాలి. మన ఈ బీజేపీ ప్రభుత్వం ఏమంటుంది అంటే దేవుడి పేరుతోటి ఓట్లు అగస్తుంది, మతం పేరుతోటి ఓట్లు అడుక్కుంటుంది. మరి హిందువులు అంటారు, బీజేపీ అంటే హిందూ పార్టీ అంటది. మరి హిందువులు అంటే బీసీలు కదా, హిందువులు అంటే బీసీలే కదా. ఆ బీసీలకు న్యాయం చేయకుండా మా దేవుడి పేరుతోటి, అక్షింతల పేరుతోటి, జై శ్రీరామ్ పేరుతోటి హిందువులను మోసం చేస్తున్నదంటే బీసీలను బొంద పెడుతున్నది బీజేపీ పార్టీ. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ బీసీలను దేవుడి పేరుతోటి, అక్షింతల పేరుతోటి బొంద పెడుతున్నది. కాబట్టి బీసీ ప్రజలారా, బీజేపీ పార్టీని మనం బొంద పెట్టాలి. మనం రానున్న స్థానిక ఎన్నికలు కానీ మనం బీజేపీ బీసీలు జెండాలు మోస్తున్న బీజేపీ నాయకులు, బీసీ నాయకులు బీజేపీ జెండాలు మోస్తున్న ఆ జెండాలను మనం బొందబెట్టితే ఖచ్చితంగా బీజేపీ జెండాలను కాలబెట్టినప్పుడు మరి కేంద్రంలో బీజేపీ కళ్ళు తెరిచి మనకు దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేపడుతుంది. అదే రకంగా మరి మహిళలకు 33% చట్టసభలో రిజర్వేషన్లు అన్నారు. మరి అక్కడ మహిళలకు కాదు, బీసీ మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ల మీద మనం పోరాటం చేయాల్సిన సందర్భం ఉంది. అదే రకంగా విద్యా ఉద్యోగ రంగాలలో బీసీలకు 50% రిజర్వేషన్ సాధించుకోవాల్సిన సందర్భం ఉంది. కేంద్ర కేబినెట్ ప్రభుత్వంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు, బీసీ ఉద్యోగాల ప్రమోషన్లు లేవు, బీసీ విద్యార్థులకు 100% ఫీజు రీయింబర్స్మెంట్ కావాలి, జాతీయ స్థాయి ఓబీసీ సబ్ ప్లాన్ కావాలి. ఇవన్నీ కావాలి అంటే మన పోరాటం ఇప్పటికి గడిచిన 75 స్వతంత్ర పోరాటం చూసినాం, తెలంగాణ పోరాటం చూసినాం, హక్కుల కోసం ఆత్మగౌరవ పోరాటం చేసినాం. నిజమైన పోరాటం అధికారం పోరాటం చేయాలి, రాజకీయ పోరాటం చేయాలి. 60% ఉన్న బీసీలు మన ఓటు మనం వేసుకుంటే అన్నగారికి, మేకపోతుల నరేంద్ర అన్నగారికి ఈ వేదిక ద్వారా ఒక ఆలోచన చేస్తున్నా, ఈ రేపు జరగబోయే పోరాటమే రాజ్యాధికార పోరాటం చేయాల్సిన సందర్భం ఉంది. ఎందుకంటే మన ఆత్మగౌరవం, ఓటు హక్కు, ఓటు హక్కు ఎలాగైతే మనకుందో, ఓటు హక్కు ఉంటే విద్య, ఉద్యోగ, రాజకీయ, రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ అన్ని రకాలుగా మన ఓటు హక్కు ద్వారానే ఈ దేశంలో రాజ్యాంగ పరంగా మనకు అందిస్తుంది. ఆ ఓటును మార్చుకోవాలి, అంతే, ఏం లేదు. అగ్రకుల పార్టీకి వేసుకొని మనం ఇంకా అడుక్కోవడం కంటే అగ్రకులం కాదురా భయ్, అధికారం మాకు కావాలి. అధికారం మనకు కావాలంటే బీసీ నాయకులకు, బీసీ మేధావులకు, బీసీ విద్యార్థులకు, బీసీ మహిళలకు మన ఓటు మనం వేసుకొని రాజ్యాధికార పోరాటం చేసినప్పుడే ఆత్మగౌరవం మన హక్కు వస్తుంది. ఆత్మగౌరవం అంటే అధికారం పొందినప్పుడే, జనాభాలో 60% ఉన్న బీసీ ప్రజలకు అధికారం వచ్చినప్పుడే నిజమైన ఆత్మగౌరవం. బీసీ ప్రజలారా, మేధావులారా, విద్యార్థులారా, ఢిల్లీ వేదిక ద్వారా తెలంగాణ బీసీ సంఘాలను, కుల సంఘాలను నేను సూచిస్తున్నా, గుర్తిస్తున్నా.
బీసీ కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, మేధావి సంఘాలు రాజకీయ పోరాటం చేసినప్పుడే అంతిమ లక్ష్యమే రాజ్యాధికారం. ఆ వైపు పొందినప్పుడే మనకు హక్కులకు, ఆత్మగౌరవానికి నిజమైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించిన ఓటు హక్కు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, చాకలి ఐలమ్మ ఈ పోరాట యోధుల ఘనమైన నివాళులు అర్పించాలంటే బీసీలు అధికారం హక్కుల కోసమే పోరాటం చేయాల్సిన సందర్భం ఉందని నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు అన్నగారు మేకపోతు నరేంద్ర గారికి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం విద్యార్థి సంఘం అధ్యక్షులకు అందరికీ, తెలంగాణ మేధావులకు అందరికీ మరొకసారి ఉద్యమ వందనాలు.